యోగ్యమైన రీతిగా సిద్ధపాటు కలిగి ఉండగలమా? దేవుని వాక్యం సెలవిస్తుంది, మన నీతి యావత్తు కూడా ఆయన దృష్టికి మురికి గుడ్డలా ఉందని యెషయా భక్తుడు చెప్తూ ఉన్నాడు. మనం నీతిగా బ్రతికినంత మాత్రాన మన నీతిని బట్టి దేవుని దగ్గరికి వచ్చి నేను నీతిమంతుడిని అంటే మనమందరం కూడా పరిసయ్యుల లిస్టులోనికి వచ్చేస్తాం. అర్థమైందండి? ఈ పరిసయ్యులు తమ నీతి మీద తాము ఆధారపడినట్లుగా క్రీస్తు యొక్క రక్తమును బట్టి నీతిమంతులుగా తీర్చబడేటువంటి లెక్కలోనికి రారు. దేవుడి కృప వలన నీతిమంతులుగా తీర్చబడే లెక్కలోనికి రారు వీళ్ళు. యేసు క్రీస్తు శరీర రక్తాల గురించి చాలా తప్పుడు అభిప్రాయం కలిగినటువంటి సేవకులు ఈ వాక్యాన్ని పరిశీలన చేయాలని ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నా. మీరు కూడా ఏది వింటే దాన్ని బట్టి గుడ్డిగా నమ్మొద్దు. ఒకటికి పదిసార్లు వాక్యాన్ని ధ్యానించండి, దేవుని సన్నిధిలో కూర్చునండి, సమయం కేటాయించండి, వాక్యాన్ని చదివి దేవుని వాక్యం ఏం చెప్తుందో, వాక్యము ప్రకారంగా సేవకులు బోధిస్తున్నారో లేదో బెరయా విశ్వాసుల్లాగా మరలా మీరు రిపీటెడ్గా దాన్ని పరిశీలన చేయాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవడు అయోగ్యముగా చేయివేస్తాడో వాడు శిక్షా విధికి కారకుడు అని వాక్యం సెలవిస్తుంది కదా. యోగ్యత ఎలా వస్తుంది చెప్పండి? నేను నీతిగా బ్రతికాను, బాప్తిస్మం లేకుండానే నీతిమంతుడిగా నేను జీవిస్తూ ఉన్నాను అనుకోండి, నా నీతి యోగ్యమైనటువంటిదిగా ఎంచబడుతుందా? క్రీస్తు యేసు రక్తమే కదా ప్రతి ఒక్కడికి మూల కారణము. క్రీస్తు రక్తాన్ని మనం ఆశ్రయించినప్పుడే కదా నీతిమంతులుగా తీర్చబడతాం. ప్రతిదినము కూడా ప్రార్థన ద్వారా దేవుని పాదాలు పట్టుకొని ఆ గడియ వరకు నీ ద్వారా జరిగిన తప్పిదము, అది మాట వలనైనా కావచ్చు, చూపు వలనైనా కావచ్చు, వినికిడి వలనైనా కావచ్చు, ప్రవర్తన వలనైనా కావచ్చు, శరీరము, ప్రాణము, ఆత్మ ఏ విధము చేతనైనా అపవిత్రపరచబడినట్లయితే ప్రార్థన ద్వారా నువ్వు దేవుని పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడి క్షమాపణ అడిగినప్పుడు ఆ నిజమైన పశ్చాత్తాపాన్ని బట్టి దేవుడు నీకు కృపను అనుగ్రహిస్తాడు. అది యోగ్యమైనదిగా ఎంచబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసు రక్తము చేత కడగబడకుండా, బాప్తిస్మం పొందకుండా నువ్వు సంఘానికి వచ్చినంత మాత్రాన దేవుడు చెప్పిన ఆజ్ఞలో నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడతాడు అనేటువంటి ఆజ్ఞను పక్కన పెట్టి, కుడివైపు దొంగ ఇటు కూడా బాప్తిస్మం పొందలేదు కాబట్టి నేను కూడా ఆ జాబితాలోనికే వచ్చేస్తాను అని అనుకుంటే దేవుడు నిన్ను అంగీకరించడు. కుడివైపు ఉన్న దొంగకి నీకు వ్యత్యాసం లేదా?
ఆయన మరలా కిందకి దిగి బాప్తిసం పొందే అవకాశము, సమయం అక్కడ ఉన్నదా? మరి నీకేం పోయింది? నీకేం పోయే కాలం వచ్చింది? దేవుడు నీకు చక్కగా అవకాశం ఇచ్చాడు, బాప్తిసం పొందమని ఆజ్ఞ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారే నీతిమంతుడయ్యుండి ఏ పాపం లేని వాడిగా పుట్టి ఏ పాపం లేని వానిగానే బ్రతికి సమాజానికి ఒక సవాలకరమైన పరిశుద్ధ జీవితాన్ని చూపించినటువంటి యేసు ప్రభు వారే నీతి యావత్తు ఎలాగూ ఉన్నది కనుక బాప్తిసం పొందాలని యోహాను చేత బాప్తిసం పొందినప్పుడు నీవు నేను ఎందుకు బాప్తిసం పొందకుండా పర్వాలేదులే అనేటువంటి ధీమాతో వాక్యాన్ని వక్రీకరించి ప్రజలకి బోధిస్తూ ఉన్నావు. అది చాలా తప్పుడు దుర్బోధ. బాప్తిసం అక్కర్లేదు అనే బోధ దుర్బోధ. బాప్తిసం లేకుండానే ప్రభు శరీర రక్తాల్లో చేయి వేయొచ్చు అంటే అన్యజనుడికి మనకి పెద్ద వ్యత్యాసం లేదు. అలాంటప్పుడు ఈ కార్యము సంఘములో కాదు, వీధిలో కూడా చేసేసుకోవచ్చు. ఏమండి, వీధిలోకి కూడా వెళ్ళి దారిన అందరికీ హైందవ సహోదరులు కనుక ప్రసాదం పంచినట్లు మనం కూడా దీన్ని పనిచేయచ్చు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఒక విషయం గమనించండి. హైందవ సహోదరులు కూడా ప్రసాదం పంచినప్పుడు కొంతమంది నిష్ట కలిగిన భక్తులు ఏం చేస్తారంటే, అయ్యా నేను స్నానం చేయలేదు అని చెప్పి తీసుకోవటానికి కూడా ఇష్టపడరు. ప్రసాదాన్ని అంత పవిత్రంగా భావిస్తారు. దేవుడుగా పిలువబడుతున్నటువంటి ఒక విగ్రహం ముందు పెట్టినటువంటి ప్రసాదంనే వారు అంత పవిత్రంగా భావించి నేను స్నానం చేయలేదు, శుద్ధి చేయబడలేదని చెప్పి ఇంకా మైలుతో ఉన్నానని ఆ ప్రసాదాన్ని తీసుకోవడానికి వారు ఆలోచన చేస్తుంటే, భూమి ఆకాశములకు దేవుడు, జీవము కలిగిన దేవుడు, ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టి తన శరీరాన్ని అప్పగిస్తే ఆ పరిశుద్ధ దేవుని యొక్క శరీర రక్తాలు తీసుకోవటానికి నీకు మరి శుద్ధి స్నానం అవసరం లేదా? బాప్తిస్మం అనేటువంటి శుద్ధి స్నానం అవసరం లేదా? నీ పాపములు కడగవేయాలనే పరిస్థితి లేదా? కడుక్కోకుండానే దాంట్లో చేయవేయొచ్చునా? కాస్త ఆలోచన చేయి దేవుని బిడ్డ, కాస్త వివేచించు. చాలా రకాలైనటువంటి బోధలు ఈరోజు యూట్యూబ్ ఛానల్స్లో వినబడుతూ ఉన్నాయి. వాక్యము తెలియనటువంటి బిడ్డలు అబ్బా చాలా చక్కగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అంతకుముందు మంచి మంచి విషయాలు వీడియోల ద్వారా మాట్లాడారు కాబట్టి ఈరోజు వారు ఏం చెప్పినా చెల్లుతుందని చెప్పి అవగాహన లేని విషయాలు, లేకపోతే వారికి.